Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు విశ్వచక్రవర్తి. విశ్వచక్రవర్తి మొదటిగా విశ్వ సృష్టికర్త, రెండవదిగా విశ్వచక్రవర్తి, మూడవదిగా విశ్వ పరిపాలకుడు, నాలుగవదిగా విశ్వ న్యాయాధిపతి. విశ్వ న్యాయాధిపతి, న్యాయముగా తీర్పు తీర్చే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ తర్వాత విశ్వ విమోచకుడు. విశ్వ విమోచకుడు. ఇన్ని బిరుదములు ఆయనకున్నాయి. మొట్టమొదటిగా ఏంటి? విశ్వ సృష్టికర్త, రెండోదిగా విశ్వ పరిపాలకుడు, మూడోదిగా విశ్వ న్యాయాధిపతి, నాలుగోదిగా విశ్వ విమోచకుడు, విశ్వచక్రవర్తి. ఇన్ని బిరుదములు కలిగినటువంటి దేవుడు. ఆ దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే చాలా భయభక్తులు కలిగి సిద్ధపడి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సిద్ధపడి ఉండాలి. చాలా భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో సిద్ధపడి ఉండాలి. ఎందుకు అంటే ఇక్కడ ఆమోసు గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. ఆమోసు గ్రంథంలో ఏమని రాయబడిందంటే నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో, కాబట్టి ఇజ్రాయేలారా కాబట్టి ఇజ్రాయేలారా మీ ఎడల మీ ఎడల నేనిలాగు చేసేదను గనుక ఇశ్రాయేలారా మీ దేవుని సన్నిధిన కనబడుటకై సిద్ధపడుడి. దేవుని సన్నిధిలో కనబడాలి. మనందరము దేవుని దగ్గర నిలబడాలి. మనందరము దేవుని సన్నిధిలో కనబడాలి. ఎందుకు కనబడాలి అంటే మనందరము ఆయన న్యాయపీఠము దగ్గర అన్నిటినీ పరిశోధించుకోవటానికి, పరీక్షించుకోవటానికి మనందరము అక్కడ కనబడవలసినటువంటి అవసరం ఉంది. అందుకే పౌలు భక్తుడు అంటాడు ఒక మాట, రోమాపత్రిక రోమాపత్రికలో పద్నాలుగు అధ్యాయము పదకొండవ వచనము పన్నెండవ వచనం కలిసి ఉంది. నా తోడి ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుణ్ణి స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు అని రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతివాడును తనను గురించి దేవునికి లెక్క యొప్పగించవలెను. తనను గురించి తాను దేవునికి లెక్క అప్పచెప్పాలి. అందుకే మనం ఏం చేయాలంటే ఆయన దగ్గర నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది. ఆ మాటను చూస్తే మనకు అర్థమవుతుంది.
రెండో కొరింథీ ఐదు పదో వచనంలో ఏముందంటే, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచి అయినా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించే జరిగించు వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనందరము మనందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. అందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షత ప్రత్యక్షం కావాలి, నిలబడాలి, తమ గురించి తాము లెక్క అప్పచెప్పుకోవాలి. ఎందుకు అని అంటే దేవుడు న్యాయము తీర్చే దేవుడు, నీతిగల న్యాయాధిపతి. దేవుడు ఎవరండి? న్యాయము తీర్చే దేవుడు, నీతిగల న్యాయాధిపతి. ఆయన అందరికీ నీతిగా న్యాయము తీరుస్తాడు. ఆయన లంచాలు పుచ్చుకోడు, ఆయన ఏమంటి పక్షపాతం చూపించడు. నీతిగా ఆయన తీర్పు తీర్చే నీతిగల న్యాయాధిపతి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవ జనాంగమా, ఇక్కడ చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథంలో మనకు కనబడుతున్న మాట పదిహేడు అధ్యాయము ముప్పై ఒకటి వచనం, ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి యొక్క దినము నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు. దీన్ని నమ్ముటకు అందరికి ఆధారము కలుగజేసి ఉన్నాడు. మృతుల పునరుద్ధానమును గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు దీనిని గూర్చి దీన్ని గూర్చి చెప్పినది ఇంకొక్కసారి విందుమని చెప్పిరి. అయితే ఇక్కడ భూలోకమునకు తీర్పు తీర్చుడి తీర్పు తీర్చడానికి ఆధారం కలుగు చేయటానికి దేవుడు Yesukreesthu ను మృతుల్లో నుండి లేపిన. ఎందుకంటే న్యాయాధిపతి, న్యాయముగా న్యాయంగా తీర్పు తీర్చే దేవుడు, నీతిగల న్యాయాధిపతి ఆయన. కాబట్టి ఆ న్యాయాధిపతి న్యాయపీఠం దగ్గర అందరం నిలబడాలి. కాబట్టి మనందరం ఏం చేయాలంటే నిన్ను నీవు నన్ను నేను సిద్ధపరచుకొని ఆయన సన్నిధికి మేము రెడీ ప్రభువా, సిద్ధంగా ఉన్నాము అని చెప్పడానికి అందరము సిద్ధపడాలని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించి ఆ విధంగా నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.